Hi guys, welcome to my channel. Friends, ఇక్కడ మ్యాంగోస్ చూసారా ఎంత బాగున్నాయో, అప్పుడే చెట్టు నుండి తెంపినట్టుగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ మ్యాంగోస్ని చూస్తే వెంటనే పచ్చడి చేయాలనిపిస్తుంది కదా. సరే ఇంకెందుకు ఆలస్యం, పచ్చడి చేద్దామని మ్యాంగోస్ని తీసుకున్నాను. కొంచెం గట్టిగా ఉన్న మ్యాంగోస్ అన్నింటినీ తీసుకుని ఇలా వాటర్లో నానబెట్టాలి. వాటి పైన ఉన్న జిడ్డు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పోతాయి. తర్వాత వాటర్ లేకుండా బాగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఆరబెట్టుకోవాలి. పచ్చడికైతే ఇలాంటి గట్టిగా ఉన్న మామిడికాయలను అయితే తీసుకోవాలి. ఇప్పుడు సమ్మర్ సీజన్లో మ్యాంగోస్ బాగా దొరుకుతాయి కదా. ఇలాగా ఒక 10 మినిట్స్ అయినా వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా వాష్ చేసుకోవాలి. ఇలాగా 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత అసలు వాటర్ లేకుండా క్లాత్ తోటి తుడుచుకోవాలి. అప్పుడే పచ్చడి పాడవకుండా చాలా రోజుల వరకు ఉంటుంది. పచ్చడి కోసం ఫ్రెష్గా ఆవపిండిని తర్వాత మెంతుల పొడిని కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సాల్ట్ తర్వాత కారపొడి కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలాగా ఒక మంచి క్లాత్ తోటి బాగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే please like, share and subscribe my channel. కాకపోతే నిలవ పచ్చడి కాదు, ఒక 1 వీక్ 2 వీక్స్ అలా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనుకుని చేద్దామని ఒక 4 మామిడికాయలను అయితే తీసుకున్నాం. కట్ చేసి చూస్తే లోపల చూడండి, ఇంకా అవి పచ్చడికి కూడా పనికిరావు, ఇంకా తినడానికే. ఇలా ఉంటే ఇంకా పచ్చడి కూడా పెట్టలేము. ఇంకా ఏం చేయాలో అర్థం అవ్వలేదు. పౌడర్స్ అన్నీ పక్కన పెట్టేశాను. ఇలా కట్ చేసుకొని ఇంకా డైరెక్ట్గా తినేయడమే. ఉప్పు కారం పెట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి థాయ్ మ్యాంగోస్. చూడ్డానికైతే పచ్చడి కాయల్లాగే ఉన్నాయి, లోపల కట్ చేస్తే ఇలా పండిపోయినట్లు ఉన్నాయి. నేను డైరెక్ట్గా కూడా తినచ్చు, కాకపోతే కొంచెం పుల్లగా ఉన్నాయి, అందుకనే నేను ఉప్పు కారం పెట్టి తిన్నాము. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ పచ్చి మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు బాగా పండినట్టు లేకుండా పచ్చిగా ఉంటే మాత్రం పచ్చడి ట్రై చేస్తాము అనుకున్నాం. ఇంకా అవన్నీ కట్ చేసేసుకున్నాం. ఇలాగా తినాల్సి వచ్చింది ఉప్పు కారం పెట్టుకొని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కొంచెం పెప్పర్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. థాయ్ మ్యాంగోస్ పచ్చివి కానీ పండు కానీ ఇక్కడ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది వీటికి. ఇలా పైన అంతా సాల్ట్, లోపలంతా కారం వేసుకుని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంది. ఇంకా పచ్చడి కన్నా ఇదే బెటర్ అనుకుని ఇంక ఇలా తినేసాము.
పచ్చి మామిడికాయలకి సాల్ట్, కారం ఇవన్నీ వేసుకుని తింటారు కదా, అలా పండు మామిడికాయలకి కూడా ఇలాగ కారము సాల్ట్ వేసుకుని తింటే కూడా చాలా బాగుంటాయి. కొంచెం పెప్పర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అనుకోలేదు ఇలాగ పండుతాయని. లోపల చూడడానికి అయితే చాలా గట్టిగా ఉన్నాయి. ఇది ఒక టేస్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ టైం పచ్చి మామిడికాయలు తెచ్చినప్పుడు పచ్చడి అయితే నేను డెఫినెట్గా చేస్తాను. దానికోసం మెంతులు, ఆవాలు అన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను చేద్దామని. పౌడర్స్ అది చేయాలి కదా, ఆవపిండి అవన్నీ చేయాలి కదా పచ్చడికైతే, అవన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ టైం పచ్చి మామిడికాయలు వచ్చిన పచ్చడి అయితే కంపల్సరీగా చేస్తాను. ఈ విధంగా మ్యాంగోస్ అన్నీ సాల్ట్, చిల్లీ పౌడర్స్ తోటి తినాల్సి వచ్చింది పచ్చడి కోసం తెచ్చిన మామిడికాయల్ని. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Mangoes అంటే ఇష్టపడని వారు ఉండరు. పచ్చివి కానీ పండు కానీ ఏవైనా తినాలనిపిస్తుంది. దేని టేస్ట్ దానిదే.